హాయ్ ఫ్రెండ్స్, చాలామంది అంటారు కదా, వీళ్ళకేంది పత్తి బాగా పండుతుంది, వీళ్ళకేంది కష్టం చేసుకుంటారు, వీళ్ళకేంది వీళ్ళకి అది ఉంది, వీళ్ళకేంది ఇది ఉంది అని మన మీద పడడం ఎందుకు, ఏడవడం ఎందుకు? మనం కూడా కష్టం చేసుకుంటే మనం కూడా తనలాగా ఎదుగుతామని ఆలోచించాలిగా. మీరు అనుకుంటారు కదా, రైతు ఎప్పుడు ధనవంతుడు కాలేడు కదా. నేను ఇన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా, దగ్గర దగ్గర ఇప్పటికీ 9 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి వ్యవసాయం చేయబట్టి. 9 సంవత్సరాల నుంచి కష్టపడుతూనే ఉంటున్నా, ఎక్కడ లాభం అనిపిస్తలే, నష్టమే అనిపిస్తుంది. ఏంది ఈసారి పత్తి చేను ఎకరానికి కౌలు 10,000, పెట్టుబడి, గడిబీచుడు, గింజలు, ఇవన్నీ విత్తనాలు ప్రతి ఒక్కటి ఆల్ ఇన్ వన్. ఎంత కష్టమని తెలుసుగా మీకు. చాలామంది అంటారు కదా, ఏంది ఆనకేంది ఈయనకేంది అంటారు కదా, అనేటట్టు ఉండదు. మేము కూడా ఎంత కష్టపడ్డా ఆడికే వస్తున్నాం. ఆ కూలి పని వాళ్ళతో మంచిగా ఉంది, రోజుకు 1000 రూపాయలు తెచ్చుకుంటాం అనుకుంటున్నాడు. వర్షం అనేది వచ్చినా కాదు, వరద వచ్చినా కాదు, ఊరు మూరు కొట్టకపోయినా మిద్దెక్కి మిద్దె మీద కూర్చుంటాడు. మనం అసలు రైతులు తిరుగుతూనే ఉండాలి. ఏమైందో ఏమైంది, నిన్న వర్షం వస్తే ఆగం ఆగం. మీకు ఆ వీడియో పెడతా చూడండి, ఎంత ఇబ్బంది అంటే వర్షం వస్తుంటే పత్తి మూటలు మొయ్య, అటు తిరిగా ఇటు తిరిగా, ఎంత కష్టం కదా. అయినా సరే తప్పలేదు, తెచ్చినాం, దాంట్లో వేసినాం. మళ్ళీ రేపు పెడదాం అంటే నువ్వు ఆరింది, రేపు ఖచ్చితంగా అక్కడ అయిపోవాలి. ఇది మన పెద్ద బిట్టు 7 ఎకరాలు అయిపోతే దీంట్లోకి వస్తాం. ఎంత ఒక 5-6 రోజులు అయిపోద్ది, ఇది 4 రోజులు అయిపోద్ది అనుకుంటా. ఎక్కువ జనం పెడతా, ఎందుకంటే నాకు ఇబ్బంది అవుతుంది మీకు తిరగాలన్నా చేయాలన్నా. మళ్ళీ ఏ టైంలో వర్షం వస్తే అర్థం కాని పరిస్థితి ఉంది. జనాన్ని మాత్రం బీభత్సంగా పెడతా, ఏర్పాటు దిగుతా. ఈసారి ఆపేది లేదు, తగ్గేది లేదు. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు మన చిలకల పాలు పొంగిస్తున్నాం దీంట్లోనే, 3 ఎకరాల బిట్లోనే. చూద్దాం, ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. చిలకల ఎప్పుడు ఏటా పొంగిచ్చేది, ఈసారి కూడా అనుకోకుండా వద్దులే అనుకున్నాం, పనిలో పడిపోయినాం. మళ్ళీ పొంగిద్దాంలే అని వర్షం రావడం వల్ల, అది ఈరోజు దీపావళి కావడం వల్ల పొంగడం జరుగుతుంది. ఒకసారి చూపిస్తాను మీకు అన్ని వీడియోలు, చూడండి. మీ సపోర్ట్ నాకు చేయండి. మేము ఎంత కష్టపడుతున్నాం అనేది మీకు తెలుసు. అది చూస్తున్నారా? ఇదిగో మన పత్తి చేను చూడండి ఒకసారి, చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగో ఎంత పగిలిపోయి చూడండి, ఎంత పగిలిపోయి ఎత్తు కూడా పెరగలేదు ఈసారి. నడుములో అయితే స్టాప్ అయిపోయింది, దాంతో కాయ అంతవరకు ఉన్న కాయ పగిలిపోయింది, అంతా ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే, నా వీడియో చూస్తుండండి, సపోర్ట్ చేస్తుండండి. Okay friends, bye bye. మళ్ళీ మరో వీడియోతో కలుస్తాను.